అర్థమైంది?
ప్రేమ తగ్గకూడదు.
అది సంగతి. చూస్తా ఉండండి అంతే, మీకు అర్థం కాదు. మట్టి బుర్రలకి ఏం అర్థమైంది? ద్రాక్షారసము, నీ ప్రేమ ద్రాక్షారసము. ద్రాక్షారసం దేనికి పోలిక?
ప్రేమ
ప్రేమకు. అంటే కానా వివాహములో ద్రాక్షారసం ప్రేమ ఏమైంది?
తగ్గిపోయింది.
తగ్గిపోయింది. రెడ్డమ్మా, ఇక్కడ ఏమైంది? యోవేలు గ్రంథంలో భార్య భర్తములో, తల్లి బిడ్డల మధ్యములో, కుటుంబంలో కారం సంఘటన ఉండని, అసలు ఒక పూట పచ్చైన ఉండని, కానీ కుటుంబంలో ఏం పొరలాలి? ప్రేమ పొరల.
ప్రేమ పొరలాలి.
కుండలో అన్నం లేకపోయినా పర్వాలే, గుండెలో మాత్రం ప్రేమ ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే చూడండి, కుటుంబ జీవితములో, వివాహ జీవితములో ద్రాక్షారసం అనగా ప్రేమ. ప్రేమ ప్రేమ కరగాలి గాని అరగాలి కాదు. కరగాలి కానీ ఏం కాకూడదు? అరగకూడదు. కరగాలంటే భర్తను చూసినప్పుడు భార్యకు ప్రేమ ఏం కావాలా?
కలగాలి,
చీర కానప్పుడు గడగడపోతుంది,
అలగాలి.
తెచ్చని ఏమవుతుంది?
ప్రేమ
కరుగుతుంది. చీర తెచ్చినా తేకపోయినా, అన్నం పెట్టినా పెట్టకపోయినా, భార్య భర్తల మధ్యలో, తల్లి బిడ్డల మధ్యలో, కుటుంబంలో ప్రేమ పొర్లుతూనే ఉండాలి. దేవునికి స్తోత్రం కలంగా. అసలు క్రైస్తవ కుటుంబాలలో ఈ రోజుల్లో కనుమరుగైపోతుంది. సంకలో బైబిల్ ఉంటుంది, మెడలో సిలువ ఉంటుంది, కానీ ప్రేమ మాత్రం గుండెలో. ఈరోజు క్రైస్తవ కుటుంబాలలో భార్య భర్తల మధ్యలో సంకలో బైబిల్, మెడలో సిలువ, ఊర్లో మందిరం కాదు ఉండాల్సింది, గుండెలో. కుండలో అన్నం లేకపోయినా గుండెలో ప్రేమ ఉండాలా. అది కూడా ఎట్లా ఉండాలా? పొరలాలా. మనకులే ఊరలందరి ముందు ప్రేమ ఒలుకొచ్చాం, ఇంట్లో వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏమైతుంది? ఖాళీ అయిపోతుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 5:28, ఎఫెసీ 5:28. ఇంతసేపా?
అటువలనే పురుషులు కూడా
అటువలనే పురుషులు కూడా
తమ సొంత శరీరముల వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు.
సొంత శరీరం వలె ఏం చేయాలంట? ప్రేమించబద్ధులై ఉన్నారు. భార్య భర్తల మధ్యలో, తల్లి బిడ్డల మధ్యలో ఎవరు ఏమన్నా చెప్పని, ఎవరు ఎన్నన్నా అనని, కానీ ప్రేమ తరగకూడదు, ప్రేమ పెరగాలి. దేవునికి స్తోత్రం కలంగాక. కానీ ఈరోజు కుటుంబాలలో ప్రేమ తగ్గిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్యలో ప్రేమ ఎందుకు తగ్గిపోతుందంటే, ప్రేమ తగ్గిపోవడానికి ఒక కారణం చెప్పింది బైబిల్. మత్తయి సువార్త 24:10, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ ఏమైపోతుందట?
చల్లారి
చల్లారిపోతుంది. అందుకే భార్య భర్తల మధ్యలోకి గాని, తల్లి బిడ్డల మధ్యలోకి గాని మూడో వ్యక్తి దూరిందంటే ప్రేమ ఏమైపోతుంది?
చల్లారి.
తగ్గిపోతుంది. అందుకే ఎవరిని దూర్చాకని, ఎవ్వరి మాట మీ చెవులో వేసుకోవాకని, ఎవ్వరి మాట మీ చెవులో వేసుకోవద్దు. వాళ్ళు ఎవరైనా చెప్తున్నప్పుడు ఏం చేయాలో తెలుసా? ఏం చేయాలా?
అసలు వినకూడదు. ఏ పౌలు, మనం బైబిల్ వాడదాం. సౌలునంట వీడా మనల్ని పరిపాలించేది అంటే ఏమన్నాడు తెలుసా? ఏ లేదంటే సౌలు చెవిటి వాని వలె అక్కడ ఉండేను. అవ్వా ఏం బువ్వా కావాలా అనింది. సైతాన్ అవ్వ దగ్గరికి వచ్చి అవ్వా అంటేనే అవ్వ బువ్వ కావాలా అనింది. తిని పో అనని. లేదా కూర్చోరని చెప్పు, కూర్చునే అన్నం కావాలా చెప్పు, నీకు అన్నం కావాలా 10 రూపాయలు డబ్బులు కావాలా అంతే. కూర్చోవడం ఎవరైనా పెడితే నా కొంప కూర్చోను, కూర్చోబెట్టాకండి అసలు ఇంట్లో ఎవరిని కూడా ఎక్కువ సమయం వెచ్చించొద్దు. ఒకవేళ కూర్చుంటే మీ మీ విషయాలే మాట్లాడండి, వేరే విషయం మాట్లాడితే ఏమైతే కూర్చోబెడితే నీకు జీవితం అంతా కూర్చోబెడతారు మళ్ళీ. అందుకే అవ్వ వచ్చి ఇది నిజమా అనింది. ఏమనింది? మీ ఆయన ఇట్టంటేనే, మీ ఆవిడ ఇట్టంటనే, మీ కొడుకు ఇట్టంటనే, మీ కొడుకు వాళ్ళు ఎట్టటోళ్ళో నాకు తెలుసు, నువ్వు చెప్తే గానీ నాకు కన్నోనికి నాకు తెలియదా, కట్టుకున్న మాకు తెలియదా, నువ్వు చెప్తే గానీ తెలుసుకోని అంత జ్ఞానం కాదు. మర్యాదగా నోటి మీద వేసి సెలవు తీసుకోండి అక్క, మళ్ళా మా ఇంటికాడికి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పాలి. దేవునికి స్తోత్రం కలంగా. నీదేమన్నా అవసరం ఉందంటే చెప్పు, లేకపోతే నాదేమన్నా అవసరం ఉంటే చెప్పు. కుటుంబ విషయాలు నా దగ్గర నువ్వు చర్చించా వద్దు. నా భార్య ఏందో నాకు తెలుసు, నా భర్త ఏందో నాకు తెలుసు, నా కొడుకులు ఇద్దరు ముద్దుల కొడుకులు, ఏం కొడుకులు? ఇద్దరు ముద్దుల కొడుకులు ఏంటో మాకు తెలుసు. మీరు వచ్చి వాళ్ళ గురించి మాకేం చెప్పొద్దు, ఏమున్నా మా కుటుంబం వరకు మేము చూసుకుంటాం. అది జీవితం అంటే. హల్లెలూయా. అది కుటుంబం అంటే అంతే. అదే ఇక్కడ బైబిల్ సెలవిస్తున్న మాట. ప్రేమ చల్లారడానికి అక్రమము విస్తరించినప్పుడు, క్రమము కోల్పోయినప్పుడు, అపవాదికి చోటిచ్చినప్పుడు అది చల్లారిపోతుంది. మొదటి తెస్సలోని పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. మొదటి తెస్సలోని పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం.
మరియు మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధ విషయమై అనింద్యమై అదేనా
మొదటి తెస్సలోని పత్రిక 3:13 అనింద్యమై
ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగు ప్రేమలో అభివృద్ధి
మేము ఎలాగు మీరల ప్రేమలో అభివృద్ధి అంటే పైకి పోతుంది, కిందికి పోతుంది?
పైకి అభివృద్ధి పొంది
ప్రేమలో
అభివృద్ధి పొంది.
వర్ధిల్లుచున్నామేమో అలాగే
అదే విధంగా కుటుంబ సభ్యుల మధ్యలో, కుటుంబంలో సంవత్సరాలు గడిచే కొద్దీ, ఏళ్ళు గడిచే కొద్దీ ప్రేమలో ఎదగాలి, ప్రేమలో వర్ధిల్లాలి, ప్రేమలో విస్తరించాలి. దేవునికి స్తోత్రం కలుగాక. మళ్ళీ చెప్తున్నాను, కుటుంబంలో ఏమీ లేకపోయినా జీవితాలు నిలబడతాయి, కుటుంబాలు నిలబడతాయి, సంసారం నిలబడతాయి. ప్రేమ లేకపోతే మాత్రము, మళ్ళీ చెప్తా వినండి, బండికి గాలి ఉన్న టైర్లు బాగున్నా, స్టీరింగ్ బాగున్నా, ఇంజన్ బాగున్నా, అన్ని బాగున్నా ముందుకు పోదు. ఏముండాలా? పెట్రోల్ ఉండాలి, ఇంజన్ డీజిల్ ఉండాలి. బండి కొత్తదే కావచ్చు, కానీ ముందుకు నడవాలంటే. అలాగనే ఇంట్లో ఎన్ని ఉన్నా ఏమీ లేకపోయినా ప్రేమ ఉంటేనే సంసారం నడుస్తుంది. దేవునికి స్తోత్రం కలంగాక. నడవాలి. ఒక ఆమె వచ్చి ఏమని తెలుసా, ఇట్టన్నీ నాకే తగులుతుంటారు ఇలాంటి మహానుభావులందరూ వచ్చి. నేను అందుకే ఎప్పుడైనా పాఠశాలకు ఎవరి ఇంటికి పోతే టక్కని ఇంట్లోకి పోను నేను. ఎప్పుడు గోడలు ఇండ్లు కాదు, మనుషులు చూస్తా అంట. పోతానే ఏమంటుంది, ఏమంటుంది తెలుసా, ఏ ఇంక ఏడ దొరకలే నీకు, ఇటు ఏడ దొరకలే అంటే ఆమె ఏమని తెలుసా, ఎక్కడ దొరకలేదు కనుక ఇట్టడు నాకు దేవుడు ఇచ్చినాడు. దేవునికి స్తోత్ర కాలంగా. ఏం చేస్తావు కట్టుకునే సంసారం పగలే అనకూడదు. ఏమన్నా తెలుసా, మళ్ళీ చెప్తున్నా విను, మళ్ళీ చెప్తున్నా విను. ఇటుకకు ఇటుకకు మధ్యలో ఖచ్చితంగా సిమెంటే. అలాగే భార్యకు భర్తకు మధ్యలో, తల్లి బిడ్డలకు మధ్యలో ప్రేమ ఒక్కటే అతికేస్తుంది. దేవునికి స్తోత్రం కాలంగా. రెండోది గుర్తు పెట్టుకొని, నీకు అతనే సెట్ అవుతాడు కనుకనే, నీకు ఆమె సెట్ అవుతుంది కనుకనే, నీకు ఆ బిడ్డలే సెట్ అవుతారు కనుకనే దేవుడు వాళ్ళని మీకు ఇచ్చారు. దేవునికి స్తోత్రంగా. విషయం ఏం తెలుసా, నాకు సెట్ కాలే, నాకు సెట్ కాలే కాదు, సెట్ చేసుకోవడం సెట్ కాలే. ఆ వైపు చూడండి, పజిల్ తెలుసా? పజిల్ తెలుసా మీకు? తెలుసు కదా పజిల్. అది ఒకటి, ఇంకోటి అది ఉంటది, ఒక బొమ్మ ఉంటది, అన్ని ముక్కలు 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 ఉంటాయి. అవన్నీ ముక్కలు ముక్కలు చూస్తే ఏదో చించి పడేసినారు అనుకుంటారు. అవన్నీ తీసుకుని ఒక దగ్గర పెడితే ఒకడేందో కాలు పైన పెట్టింటాడు, తల కింద పెట్టింటాడు, ఇక్కడ పెట్టింటాడు. ఎందుకు? పిక్చర్ అయితే పెట్టారు, కానీ సరిగా పిక్చర్ సెట్ ఎందుకు సెట్ చేయడం రాలే. ఈరోజు నేను చెప్తున్నా తెలుసా, కుటుంబాలు సెట్ కాకుండా ఫట్ అవ్వడానికి కారణం ఏంటంటే సెట్ చేసుకునేది రాలే. కానీ ఏమనాలి తెలుసా, ప్రభా ఇంతకీ తలకాయ ముక్క తీసుకెళ్లి ఆడబెట్టాలా, కాలు ముక్క తీసుకెళ్లి ఆడబెట్టాలా అని దేవుని అడిగితే దేవుడు చెప్తాడు. అప్పుడు అంతా సెట్ అయిపోతుంది. దేవునికి స్తోత్రం కలంగా. నాకు ముందే బీపీ హై రేంజ్ లో ఉండేది. పాస్టర్ మేము చెప్పండి ముదురు పోయి వచ్చేసేటప్పుడు నేను అట్టడి రకం నాది. నేను ముందే ఫాస్ట్ ఫార్వర్డ్ మామూలుగా ఉండను మాటల్లో. పాస్టర్ మేము కొంచెం నింపాదిగా ఉండేది. ఇంకా పెళ్లి చేసుకుని ఏంది ప్రభు ఇట్టి సెట్టు చేసుకో, నువ్వు అట్టన్నాగా నువ్వు ఇట్టన్నాగా ఎట్టొకటైతే అట్ట అయిపోతుంది. దేవునికి స్తోత్రం కాదు. దేవుడు ఇచ్చేది అందుకే జీవితం.
దేవుడు ఎప్పుడూ కూడా తెలివి తక్కువోడు కాదు. ఆయన ఏది ఎవరికి అవసరమో అదే ఇస్తాడు. దానిని మనం చక్కగా అతికించుకోవడం మన చేత కావాలి. దేవునికి స్తోత్రం కలగాలి. అది దేంతో అతికించుకోవాలి? ప్రేమతో. ఈ ప్రపంచంలో ఏ బంధానైనా అతికించే ఒకే ఒక్క గమ్ము ప్రేమ. దేవునికి స్తోత్రం కలంగా. అందుకని ద్రాక్షారసము అయిపోకూడదు. అక్కడ అయిపోయింది, కానీ ఏం కావాలా? పొర్లాల. అంటే కుటుంబంలో ఏ బియ్యం అయిపోని, డబ్బులు అయిపోని పర్వాలే, కానీ ఏమైపోకూడదు? ప్రేమ అయిపోకూడదు. రెండో విషయం, ద్రాక్షారసం దేనికి గుర్తు అంటే కుటుంబములో సంవత్సరాలు గడిచే కొద్దీ, ఏళ్ళు గడిచే కొద్దీ కుటుంబ జీవితంలో ఏమన్నా అయిపోని, కానీ ప్రేమ అయిపోకూడదు. అది పొర్లాల. రెండవదిగా ఏమన్నా అయిపోని సంతోషం తగ్గకూడదు. ఏం కావాలి సంతోషము? మీ ఇద్దరి గురించి కాదు, మామూలుగా జనరల్ గా చెప్తాను. మళ్ళీ మీ గురించి అనుకునేరు. మళ్ళీ రెండోసారి ప్రార్థన పిలిచారు నన్ను. చూడండి, మామూలుగా ఏంటంటే నేను ప్రార్థన పల్లెలు పోతాను, నీకు విషయం తెలుసా? ఆ ముఖమే నీ ముఖానికి సెట్ అయితే దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. అందుకేమన్నాడు? ఆది కాండము 2వ అధ్యాయము, అవ్వ ఆదాము అవ్వను చూస్తేనే ఏం చేశాడు? రోకల బడ ఎత్తుకొనేను,
కాదు,
పరక ఎత్తుకొనెను, చాట ఎత్తుకొను. ఏమెత్తాడంట? పాట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మళ్ళీ చెప్తాను, భర్తను భార్య చూస్తానే, భార్యను భర్తను చూస్తానే, తల్లిదండ్రులు బిడ్డలు చూస్తానే, బిడ్డలు తల్లి చూస్తానే, 36 పనులు బయటికి కనిపెట్టున్న వాళ్ళు. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం నేను పెడతాం, నేను చెప్పంటారా? సంతోషమే సగము. మళ్ళీ చెప్తున్నాను, నా వైపు చూడండి, సామెతలు, సంతోష హృదయము ముఖమునకు ఏమిస్తది?
తేజస్సునిచ్చును.
తేటనిచ్చును, వెలుగు ఇచ్చును. ముఖము ఎప్పుడు కూడా మలమల మారదు, ముఖము ఎప్పుడు కూడా మెరుస్తా ఉంటది. దేవునికి స్తోత్రం కలుగుగాక. నేను చెప్తాంట కదా ఎప్పుడు ఉదాహరణ, కొన్ని ముఖాలు ఎట్లుంటాయి తెలుసా? మాడిపోయిన పెనం మీద దోశ పిండి వేస్తే
దోశ మాడినట్టు.
దానికి తోడు మళ్ళీ నూనె చింగ మళ్ళీ. నా వైపు చూడండి, ఎప్పుడు కూడా ఎన్ని భర్త బయట నుంచి పని చేసి వచ్చిన తర్వాత, లేకపోతే భార్య పని చూసి బయట నుంచి వచ్చిన, తల్లిదండ్రులు బయట కష్టపడి ఇంట్లోకి వచ్చిన తర్వాత, బిడ్డలైనా సరే ఎవరైనా వాళ్ళు బయట నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని చూస్తున్న ఒకటి ఇసిరేయాల. ఏంది అది? షాట దీక్ష కురిగింటే కాదు, ఏమి ఇసిరేయాల? ఒక నవ్వు ఇసిరేస్తే వాళ్ళు ఎన్నెన్నో టెన్షన్లు, ఎన్నెన్నో ఆందోళన, ఎన్నెన్నో కలవరంలో వచ్చారు. ఒక్కసారి వాళ్ళు నవ్వు, కొద్దిమంది ఉంటారు, నన్ను చూసి నీకు నవ్వొచ్చు.